లింగసముద్రం మండలంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో బాబు స్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని మాజీ శాసనసభ్యులు కందుకూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ 6 అంటూ చంద్రబాబు నాయుడు చేసిన అబద్ధపు హామీలు ఇచ్చి చేసిన మోసాన్ని ప్రజలందరికీ వివరించి ప్రతి గ్రామంలో వైసీపీ పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు తెలియజేయాలని, గ్రామాల్లోని ప్రజలకు అవగాహన కల్పించాలని ఆయన గ్రామ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియపరుస్తున్నానని ఆయన పేర్కొన్నారు. అలాగే రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో పార్టీని బలోపేతం చేసి ప్రతి కార్యకర్త వైఎస్ఆర్సీపీ పార్టీకి అండగా నిలవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ పెన్నా కృష్ణయ్య, మండల కన్వీనర్ నూట వెంకటేశ్వర్లు, వైసీపీ పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చాలా రోజుల తర్వాత మండల స్థాయిలో ఇప్పుడు మీటింగ్ పెట్టుకుంటున్నాం. నాకైతే కొంచెం సంతోషం ఉందయ్యా. ఓడిపోయినా కూడా అందరూ వచ్చారు, ఒకరినొకరు చూసుకున్నాం, ఆప్యాయతగా మాట్లాడుకుంటున్నాం అని చెప్పి పొద్దున్న నుంచి అలాంటి కొద్దిగా.
రావటానికి అనేక రకాలైనటువంటి హామీలు ఇస్తుంది. అయితే ఆ హామీలు తర్వాత అమలు పరచగలరా లేదా అనే విషయం తెలుసుకొని మేనిఫెస్టో విడుదల చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు అధికారం కోసమే అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి, అదేవిధంగా అనేక అమలు కాని హామీలు ఇచ్చి ఈరోజు నేను అమలు చేయలేను అని, అదేమంటే రాష్ట్ర ఖజానాలో డబ్బు లేదని తెలియజేస్తున్నాడు. ఆ రోజు నేను సంపదను సృష్టిస్తాను, సంపదను సృష్టించి ఈ ప్రజలకి కావాల్సినటువంటి అన్ని వనరులను చేకూరుస్తానని హామీ ఇచ్చాడు. ఆ రోజే మన వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఈ హామీలు అమలు కావటం వీలు పడదు, ఇవి హామీలు చేయలేము, ఇవి జరిగే విధంగా లేని హామీలను చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు, ఈ హామీలను అమలు పరచడం సాధ్యం కాదు, అసాధ్యమని ఆనాడే చెప్పాడు. కానీ ఆయన అధికారం కోసం, అధికార దాహంతో అనేక రకాలమైనటువంటి హామీలు ఇచ్చి ఈరోజు అమలు చేయలేకపోతున్నారు.
ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి నాడు నేడులో కానీ జరుగుతున్న అభివృద్ధిని చూసి ఆ రోజు ఓర్వలేక డబ్బంతా వృధా చేస్తున్నారు. నాడు నేడులో ఎవరు వాటాలెంత, ఎవరు ఎంత తింటున్నారు, అధికారులు నిర్లక్ష్యమా లేదా వైసీపీ వాళ్ళకి దోచిపెట్టడానికి అని చెప్పేసి మాట్లాడిన మాటలు ఈరోజు మీరు గుర్తు చేసుకోవాలి. ఈరోజు మీరు స్కూల్కి వెళ్తే అక్కడ ఆ లోగో కనిపిస్తూనే ఉంది, నాడు నేడు అని చెప్పేసి చూసి ఆ వీడియోలో విజువల్స్ చూసిన తర్వాత వాళ్ళకే ఇబ్బందిగా అనిపించి సైడ్ చేసిన దాఖలాలు ఉన్నాయి. ఆ వీడియోని పక్కకు తిప్పారు. ఆ వీడియోలు చూసి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ మంచి పేరు వచ్చిద్దో అని చెప్పేసి దాన్ని కట్ చేసి ఆ లోగోని తీసేసి చూపించిన దాఖలాలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మనం చూసుకుంటూ పోతే ఆయన ఎక్కినప్పటి నుంచి వాళ్ళ మామగారిని ఏ విధంగా మోసం చేసి ఆ సీట్ని ఏ విధంగా లాక్కున్నారు, అలాగే జనాల్ని ఏ విధంగా మోసం చేయాలి, జనాల్లో మనం మోసం చేసి జనాల్ని తొక్కేసి మనం ఏ విధంగా పైకి రావాలనేటటువంటి ఆలోచనలు తప్పితే ప్రజలకు మంచి చేసి ప్రజల మన్ననలు గొలిపి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నేను మంచి చేశాను అనుకుంటేనే నాకు ఓటేయండి, లేదంటే నాకు ఓటు వేయొద్దు అని చెప్పేసి దమ్మున్న నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే ఒక జగన్మోహన్ రెడ్డి. ఈ రోజైనా ఆ మాట చెప్పి ఓట్లు అడిగే ధైర్యం ఏ నాయకుడికి లేదని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు.
పెద్ద అంటే పెద్ద ఆయన అంటే ఎవరంటే తోకల కొండయ్య గారు గుర్తుకొచ్చేది అనమాట. మా నియోజకవర్గ స్థాయిలో కూడా ఏదన్నా సమస్య మనం డైరెక్ట్గా ఎమ్మెల్యే గారికి చెప్పుకోలేనప్పుడు ముందుగా చెప్పుకునే మాట ఆయన కాబట్టి పెద్ద ఆయన తోకల కొండయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన యొక్క నియోజకవర్గ బాధ్యుడు, నియోజకవర్గంలో ఏ ఒక్క కార్యక్రమం అయినా ఏ ఒక్క ఇన్ఛార్జిగా వచ్చినటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే సార్ గారిని మనకి పరిచయం చేసే వ్యక్తి ఎవరంటే గంగిరెడ్డి అన్నకి హృదయపూర్వక ఈ యొక్క సభకి వచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.